హాయ్ అండి, నమస్తే. నేనండి ఆయన పెళ్ళాన్ని. ఎలా ఉన్నారు? ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలి, కొంచెం లేట్ అయింది హడావిడి వల్ల. వరలక్ష్మి శుక్రవారం రోజు మా ఇంట్లో చేసుకున్నాం కదా వ్రతము. లాస్ట్ శుక్రవారం అమ్మ చేసుకుందనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. సరే అమ్మకి హెల్ప్ చేద్దామని మా పుట్టింటికి వెళ్ళాను. మా పుట్టింట్లో అలవాటు ఏంటంటే అమ్మవారిని కొబ్బరికాయతో ఫేస్ లాగా తయారు చేసి పెడతామన్నమాట. మా నాయనమ్మ దగ్గర నుంచి వచ్చింది మాకు అలవాటు. మా చిన్నప్పుడు మా నాయనమ్మ చేసేది, తర్వాత ఆ డ్యూటీ నాకు వచ్చింది. మా అక్క ఏమో శారీ కట్టేది అమ్మవారికి. శారీ కట్టడం నాకు వచ్చేది కాదు. సో నేను ఫేస్ వరకు తయారు చేసేదాన్ని. మా నాయనమ్మ ఏం చేసేవాళ్ళంటే కొబ్బరికాయ పైన తడిపిన పసుపు రాసి దాంతో తయారు చేసేవాళ్ళు. అది తర్వాత ఎండిన తర్వాత ఏమయ్యేదంటే క్రాక్స్ వచ్చేసేవి. అప్పుడు అంత మంచిగా కనిపించేది కాదు. సో నేను దాన్ని మోడిఫై చేసి కొబ్బరికాయ పైన ఇట్లా గమ్ లాగా రాసి దానిపైన పసుపు చల్లాను. దీనివల్ల క్రాక్స్ రావు,
మంచిగా ఉంటుంది ఈవెన్గా.
మేము మోడర్న్ జనరేషన్ కాబట్టి కొన్ని కొన్ని మా నాయనమ్మ కన్నా మోడిఫై చేసుకుంటూ వచ్చామన్నమాట. మా నాయనమ్మ ఏం చేసేవాళ్ళంటే ఇప్పుడు కనిపిస్తున్న కలసం ఉంది కదా, ఆ కలసానికే బ్లౌజ్ పీస్ కట్టేసేవాళ్ళు. ఓన్లీ ఫేస్ ఒక్కటే తయారు చేసేవాళ్ళు. నేను మా అక్క ఏం చేసేవాళ్ళం అంటే ఇట్లా కలసం పైన ఇట్లా పెట్టేసుకొని శారీ కట్టడం, కింద ఇంకా బిందె పెట్టి అట్లా మోడిఫై చేసుకున్నాము. బయట మనకి ఫేసెస్ అమ్ముతున్నారు కదా అమ్మవారివి, కొబ్బరికాయకి పెట్టి కట్టేసుకునేలాగా. దానికన్నా నాకు ఇది చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఆ ఫేస్ అట్లా తయారు చేసి పూజ చేసుకోవడం అనేది అమ్మవారికి చాలా న్యాచురల్గా కూడా ఉంటుంది. అట్లా అయితే మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, చాలా హ్యాపీనెస్గా ఉంటుంది అట్లా చేసినందుకు. కొంతమందికి ఇట్లా విగ్రహాలు పెట్టుకునే ఆచారం ఉండదు, ఓన్లీ కలసం పెట్టుకునే ఆచారం మాత్రమే ఉంటుంది. మా ఇంట్లో అంతే. మా పుట్టింట్లో ఏమో ఇట్లా విగ్రహం తయారు చేసుకుంటాము. అట్లా ఆ ఆచారం ఉన్న వాళ్ళే చేసుకోండి. నేను ఇది ఎలా తయారు చేసుకున్నానంటే పెద్ద కొబ్బరికాయ తీసుకోవాలి, ఎంత వీలైతే అంత, చాలా పెద్దదే ఉండాలి. దానిపైన ఉన్న పీచ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఈవెన్గా వచ్చేలాగా. రస్ట్ పేపర్స్ ఉంటాయి కదా, దాంతో అయినా చేసుకోవచ్చు, బ్లేడ్ ఉంటే బ్లేడ్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే రస్ట్ పేపర్తో తీసేసాను మొత్తం. అలా తీయటం వల్ల ఏంటంటే చాలా నీట్గా ఉంటుంది ఫేస్ ఈవెన్గా.
ఐబ్రోస్ కానీ ఐస్ కానీ గీసుకోవడానికి చాలా నీట్గా ఉంటుంది. అలా పీచు తీసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో గమ్ వేసుకొని దాన్ని అప్లై చేయాలి కొబ్బరికాయకి. అప్లై చేసుకున్న తర్వాత స్ట్రెయినర్ తీసుకొని పసుపు వేసుకొని దాన్ని చల్లించాలి. దాంట్లో ఏమన్నా పురుగులు ఉంటాయేమో ఏమో, లేకపోతే అది మంచి పసుపు అయితే నార్మల్గానే చల్లుకోవచ్చు. ఈవెన్గా చల్లుకోవాలి మొత్తం. మనం చల్లిన పసుపు కొబ్బరికాయకి కొంత అతుక్కుపోతుంది. మిగతా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కొబ్బరికాయని స్ట్రైట్గా పెట్టుకుంటే కిందకి జారిపోతుంది ఎక్స్ట్రా పసుపు అంతా. తర్వాత కళ్ళు, ఐబ్రోస్ ఇవి ఒక పెన్తో కానీ పెన్సిల్తో కానీ మార్క్ చేసుకోవాలి, మనకి మంచిగా రావాలి కదా. డైరెక్ట్గా వేసేసామంటే ఒకటి కుదిరి ఒకటి కుదరక పాడైపోతుంది. నేను ఇక్కడ యాక్రిలిక్ పెయింట్స్ యూస్ చేశాను. ఫేస్ అంతా బ్రైట్గా కనిపిస్తుంది కదా అని. లిప్స్టిక్ యూస్ చేస్తే అంత బ్రైట్గా ఉండదు, పైగా స్టిక్కీగా ఉంటుంది కదా అని నేను పెయింట్స్ యూస్ చేశాను. ఈ ఫేస్ వరకు చేయటం నాకు ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టింది. అంత ఈజీ ఏం కాదు, కష్టపడితే అంత మంచి అవుట్పుట్ వస్తుంది కదా. తర్వాత నేను నోస్ అండ్ ఇయర్స్ తయారు చేస్తున్నాను. దానికి మైదా కొంచెం తీసుకుని దాంట్లో ఇప్పుడు ఫేస్ ఏ కలర్లో ఉందో నోస్ అండ్ ఇయర్స్ అవే కలర్లో ఉండాలి కదా, అందుకే దాంట్లో కొంచెం పసుపు వేసుకొని ఇట్లా ముద్దలాగా కలుపుకున్నాను. ఈ ముద్దని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. డివైడ్ చేసుకున్న వాటిని మళ్ళీ నీట్గా రౌండ్స్ చుట్టుకున్నాను. వాటిల్లో 2 రౌండ్స్ నేమో ఇయర్ షేప్గా, రౌండ్ని నోస్ షేప్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మూడింటిని ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు అవి స్టిక్ అవ్వటానికి వాటికి కొంచెం వాటర్ని అప్లై చేసి అతికించుకోవాలి కొబ్బరికాయకి. అతికించేటప్పుడు అవి షేప్ అవుట్ అయిపోతాయి. అతికించేటప్పుడు ఇష్టం వచ్చినట్టు నొక్కుతూ ఉంటాం కదా, సో తర్వాత మనం షేప్ చేసుకుంటే మళ్ళీ చాలా బాగుంటుంది. పచ్చిగా ఉన్నప్పుడే ఇయర్ రింగ్స్ కానీ నోస్ రింగ్స్ కానీ పెట్టేసేయాలి. తర్వాత పిన్ని గట్టి పడిపోతుంది కదా, అప్పుడు పెట్టడానికి వీలవ్వదు. మీ దగ్గర ఏమన్నా స్టడ్స్ లాగా ఉంటే కొత్తవి అవి పెట్టచ్చు నోస్ రింగ్స్ లాగా. అయితే ఏమన్నా స్టోన్స్ ఉంటే గమ్ము ద్వారా వాటిని స్టిక్ చేస్తే బాగుంటుంది నోస్ రింగ్స్ లాగా. పూసల్లాగా ఉండే లేస్ ఉంది, దాన్ని నేను నోస్ చైన్ లాగా అతికించాను. గా ఉండటం కోసం I lashes వేశాను. తర్వాత నేను నాన్న కలిసి ఇట్లా విస్తరాకులతో డెకర్ చేశాము. నాన్న నాకు హెల్ప్ చేస్తుంటే నేను అవి స్టిక్ చేస్తున్నాను. తర్వాత నాన్న హ్యాంగింగ్స్ కడుతున్నారు. ఈ హ్యాంగింగ్స్ నేనే ఇంట్లో తయారు చేశాను. ఈ సారీ మా అక్క లేదు కాబట్టి మా వారి దగ్గర శారీ ఎలా కట్టాలి అనేది నేర్చుకొని అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేశాను. అది వీడియో తీయటం కుదరలేదు. తర్వాత నాన్న లైటింగ్స్ అవి సెట్ చేశారు. ఇదే మా ఫైనల్ అవుట్పుట్.
చాలా బాగుంది కదా డెకర్. పొద్దున్నే లేచేసి తలస్నానం చేసి ఇంకా రెడీ అయిపోయి కలసంలో వాటర్, పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు, ఒక రూపు వేసి అమ్మవారి ఫేస్ని కలసం పైన ప్లేస్ చేశాను. తర్వాత అమ్మవారికి నగలు వేసేసి అలంకారం చేస్తాను. తర్వాత పసుపు గణపతిని ప్లేస్ చేసుకోవడానికి అలాగే దీపారాధన పెట్టుకోవడానికి కింద ముగ్గు వేసేసుకొని స్టూల్ అలాగే దానిపైన బ్లౌజ్ పీస్ వేసుకొని బియ్యం వేసుకొని దీపారాధనకి అలాగే పసుపు గణపతిని పెట్టుకోవడానికి రెడీ చేసేసుకున్నాను. చుట్టూ ముగ్గులు వేసి అలంకరించేసుకున్నాక పళ్ళు అలాగే పూలు పూజా సామాగ్రి రెడీ చేశాను. అమ్మేమో వంట చేస్తోంది. ఈలోపు నేను తోరాలు పోసాను. మొత్తం 4 తోరాలు పోయాలి నాకు, అమ్మకి, పిన్నికి అలాగే అమ్మవారికి. తోరాలు పోయటం అయిపోయాక అమ్మవారికి రోజ్ పెటల్స్తో దండలాగా తయారు చేశాను. పిన్నేమో పూల జడలాగా తయారు చేసింది చామంతి పూలతో. ఇంకా అమ్మ పూజ మొదలు పెట్టేసుకుంది. ఇంకా నేను కూడా రిలాక్స్ అయిపోయి పూజలో పార్టిసిపేట్ చేశాను. పూజ అయిపోయాక పిన్నికి తోరం కట్టేసి నైవేద్యం పెట్టి హారతి అయితే ఇచ్చేసాను. అమ్మకి ఇంకా పని అవ్వలేదు, ఇంకా పూర్ణాలు మిగిలిపోయాయి. సరే లేట్ అయిపోతుంది కదా పూజ చేసుకోవడానికని అమ్మని చేసుకోమని నేను పూర్ణాలు వేసేసాను. అయితే చాలా బాగా జరిగింది. పూజ అయిపోయాక అమ్మ నాకు వాయనం ఇస్తోంది. బొట్టు, గంధం అలాగే కాళ్ళకి పసుపు రాసేసి నాకు కూడా తోరం కట్టేస్తుంది. ముత్తైదువుకి పూర్ణాలు వాయనం ఇస్తారు కదా, ఆ వాయనం నాకు ఇచ్చింది అమ్మ. ఫస్ట్ టైం అమ్మకి అలా అక్షింతలు వేయటం. చాలా డబ్బులు కావాలట, అలా కోరుకుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.